టక్కరి నక్క. అనగనగా ఒక అడవిలో జింక ఒకటి నివసిస్తూ ఉండేది. ఒక రోజున నదిలో నీళ్లు త్రాగేందుకు వెళుతున్న జింకకి స్పృహ తప్పి పడి ఉన్న నక్క కనిపించింది. నీరసించి పడి ఉన్న నక్కను చూడగానే జింకకి జాలి వేసింది. దగ్గరలోని తన ఇంటికి తీసుకెళ్ళింది. తనకు తెలిసిన వైద్యం చేసింది జింక. కాసేపటి తర్వాత నక్కకు స్పృహ వచ్చింది.
ఏమయ్యింది? ఎందుకు అక్కడ పడుకున్నావు
అని ఆరా తీసింది జింక. కొన్ని రోజులుగా బాగా నీరసంగా ఉంటుంది. దాహంగా ఉండడంతో నీళ్లు త్రాగేందుకు నది వద్దకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. నా ఇల్లు కూడా నిన్న రాత్రి కురిసిన వర్షానికి కూలిపోయింది అంటూ నిట్టూర్చింది నక్క. జింకకి దాన్ని చూసి చాలా జాలి వేసింది.
ఎవరూ లేరని బాధపడకు, మనం స్నేహితులుగా ఉందాం. ఇదిగో ఈ పక్కనున్న ఇల్లు కూడా నాదే. ఇకపై నువ్వు ఆ ఇంట్లో ఉండు. అద్దె ఏమీ ఇవ్వక్కర్లేదులే
అని చెప్పింది. దీంతో ఆ నక్క చాలా ఆనందపడిపోయింది. వెంటనే తన పాత ఇంటికి వెళ్లి జింక సాయంతో తన సామాను తెచ్చుకుని ఆ ఇంట్లో ఉండసాగింది. ఆ రోజు నుండి జింక నక్కలు మంచి స్నేహితులైపోయాయి. ఒక రోజున నక్క బయటకు వెళ్లి వస్తూ ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకుంది. ఇంటి ముందు కూర్చుని లోపలకు ఎలా వెళ్లాలో తెలియక దిగులు పడసాగింది. అప్పుడే వచ్చిన జింక,
ఏం జరిగింది? ఎందుకలా దిగులుగా ఉన్నావు
అని నక్కని అడిగింది. మిత్రమా, ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నాను. అది లేకుండా తలుపు తీయడం అసాధ్యం. ఇప్పుడు ఎలా అంటూ ఏడవడం మొదలుపెట్టింది. దానికి జింక తన ఇంటికి వెళ్లి తాళం ఒకటి తెచ్చి ఇచ్చి,
మరేం పర్వాలేదు, ఈ తాళం చెవి తీసుకో, ఇకపై ఇది వాడుకో
అని చెప్పింది. అది నక్క ఇంటి తాళానికే మరొక తాళం చెవి. కాని టక్కరి నక్కకు అది తెలియలేదు. ఆ తాళం చెవి జింక ఇంటిదే అనుకుంది. ఇంకేముంది, వెంటనే ఓ జిత్తులు మారి ఆలోచన చేసింది. జింక బయటకు వెళ్ళినప్పుడు ఆ తాళం చెవి సహాయంతో దాని ఇంట్లోని వస్తువులన్నీ దోచుకుని ఎంచక్కా పారిపోవాలని అనుకుంది. సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు జింకా నక్కలు ఇద్దరు కలిసి అలా షికారుకి బయలుదేరారు. సగం దూరం వెళ్ళగానే నక్క, అబ్బా, నాకు పొట్టలో నొప్పిగా ఉంది, షికారుకి రాలేను, ఇంటికి వెళ్ళి పడుకుంటాను, నువ్వెళ్ళు మిత్రమా అని తన నాటకాన్ని మొదలుపెట్టింది. జింక సరేననడంతో తిరిగి ఇంటికి పయనమైంది. నక్క సరాసరి జింక ఇంటికెళ్ళి తన దగ్గరుండే తాళం చెవితో తాళం తీసేందుకు ప్రయత్నించింది. ఆ తాళం చెవి జింక ఇంటిది కాదు కాబట్టి అది తాళంలో చిక్కుకుంది. దీంతో కంగారు పడిన నక్క తాళం చెవిని అటు ఇటు లాగేసరికి అది తాళంలోనే గట్టిగా ఇరుక్కుపోయింది. అంతే, నక్కకు చాలా భయం వేసింది. జింక వచ్చిందంటే జరిగినదంతా తెలుసుకుని తనని అసహ్యించుకుంటుంది అనుకుంది.
ఈలోగానే అక్కడి నుంచి పారిపోవాలి, లేకుంటే జింక ముందు తలెత్తుకోలేనని అనుకుని తన సామానంతటినీ కూడా వదిలేసి అక్కడి నుంచి ఉడాయించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అర్హత లేని వారికి జాలిపడి ఎట్టి పరిస్థితుల్లోనూ సాయం చేయకూడదు. ముసలివాడి సంతోషం. పూర్వం విజయనగరంలో ఒక జమీందారు ఉండేవారు. ఆయన ప్రతిరోజు నగర సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను పరిశీలిస్తూ ఉండేవారు. ఆయనకు ఎక్కడ చూసినా ప్రజలు ఏదో విధమైన బాధలతోనో విచారంతోనో కనిపిస్తూ ఉండేవారు. కాని సంతోషంతో ఉన్నవారు ఎవ్వరూ కనిపించేవారు కాదు. వీళ్ళని సంతోషవంతులుగా చేయడమేలా? ఈ నగరంలో ఒక్కరూ సంతోషంగా ఉండే మనిషే లేడా అని ఆయన ఎంతగానో బాధపడేవారు. ఒక రోజున అలవాటు ప్రకారం సంచారం చేస్తున్న జమీందారుకు ఒకచోట ముసలివాడు కనిపించాడు. అతడు పొలంలో గోతులు తవ్వి మొక్కలు నాటుతున్నాడు. ముసలివాడు ఆ మొక్కలను ఎంతో ఓపికగా శ్రద్ధగా నాటుతున్నాడు. అతడిని చూసిన జమీందారుకు చాలా సంతోషమనిపించింది. జమీందారు అతని దగ్గరకు వెళ్లి, తాతా, ఏమిటి పాతుతున్నావు అని అడిగారు. అయ్యా, నేను మామిడి మొక్కలను పాతుతున్నాను అని జవాబిచ్చాడు ముసలివాడు. అవి చెట్లై ఎన్నేళ్లకు కాస్తాయి? సుమారు 5-6 సంవత్సరాలు పట్టవచ్చు. తాత, నీకు వయసు ముదిరిపోయింది కదా, వీటి కాయలు తినడానికి నీవు అన్ని సంవత్సరాలు జీవిస్తావా అని ఆశ్చర్యంగా అడిగారు జమీందారు. అయ్యా, ఇవి నా కోసం కాదు, నా మనమల కోసం నాటుతున్నాను. మా తాతలు పూర్వం ఎలా చెట్లను పాతబట్టే నేనిప్పుడు ఆ పండ్లను తింటున్నాను అన్నాడు ముసలివాడు ఆనందంగా. అతడి మాటలు విని జమీందారుకు ఎంతో సంతోషం కలిగింది. కనీసం ఈ ఒక్కడైనా ఈ నగరంలో సంతోషంగా ఉన్నాడు అనుకుని వెళ్లిపోయారు. తరువాత ఆ ముసలివాడిని పిలిపించి అనేక బహుమతులు అందించారు. ఈ కథలో నీతేమిటంటే, మనిషికి తృప్తికి మించిన సంతోషం లేదు. న్యాయాధికారి ధర్మన్న. విజయపురం న్యాయాధికారి ధర్మన్న చాలా మంచివాడు. పైగా అత్యంత తెలివితేటలు గలవాడు. ఆయన నిష్పాక్షికంగా తీర్పు చెబుతాడని ఆ చుట్టుప్రక్కల ఊళ్లలో అందరూ చెప్పుకునేవాళ్లు. ఒకసారి ఇద్దరు వ్యక్తులు ఒక ఆవు కోసం తనదంటే కాదు తనదంటూ తగువులాడుకోవడం ప్రారంభించారు. చివరికి ఏదో ఒకలాగా తమ తగాదాను పరిష్కరించాలంటూ ధర్మన్న దగ్గరకు చేరుకున్నారు. ఈ ఆవు నాదేనండయ్యా, తమరు గమనించండి అన్నాడు రామయ్య. కాదయ్యా, ఇది నాది, ఇతడిని నమ్మకండి అన్నాడు గట్టిగా సోమయ్య. ధర్మన్న ఒక్క క్షణం ఆలోచించాడు. సరే రామయ్య, నువ్వు ఇక్కడ ఉండు. సోమయ్య, కొంతసేపు బయట కూర్చో అన్నాడు. సోమయ్య మళ్లీ ఒకసారి, ఆవు నాదేనండయ్యా, ఈ పేదవాడి మీద దయచూపండి అని చెప్పి బయటికి నడిచాడు.
రామయ్య, నీ ఆవు ఆనవాళ్లు చెప్పు అన్నాడు ధర్మన్న. అయ్యా, నా ఆవుకి ఒకసారి వెనుక కాలులో ముళ్ళు గుచ్చుకుని పెద్ద గాయం అయ్యింది. గాయమైతే తగ్గింది గాని మచ్చ అలాగే ఉండిపోయింది అని చెప్పాడు రామయ్య. ధర్మన్న ఆదేశం మేరకు అనుచరుడు ఆవు కాలుని పరిశీలించాడు. నిజంగానే కాలుకు గాయపు మచ్చ ఒకటి కనిపించింది. సరిగ్గా ఆనవాలు పట్టావు కాబట్టి ఆవు నీకే చెందవచ్చు. అయితే ఇదే మాట సోమయ్యను కూడా ఒకసారి అడుగుదాం అంటూ అతడిని లోపలికి పిలిచాడు ధర్మన్న. సోమయ్య, నీ ఆవు ఆనవాళ్లు ఏమైనా చెప్పు అని అడిగాడు. నా ఆవు తోక మీద వరుసగా రెండు అడ్డగీతలు ఉంటాయ్యా అన్నాడు సోమయ్య. అనుచరుడు ఆవును పరిశీలించి నిజంగానే ఆవు తోక మీద రెండు అడ్డగీతలు ఉన్నాయని చెప్పాడు. ఓహో, అయితే ఆవుని ఇద్దరూ బాగానే పరిశీలించి వచ్చారన్నమాట అంటూ నవ్వాడు ధర్మన్న. ఈ మూగ ఆవుకు మాటలు వచ్చి ఉంటే సమస్య తీరిపోయేది. కాని దానికి మాటలు రావు, మీరు కోట్లాట ఆపరు. సరే అయితే రామయ్య, ఈ ఆవుని ఇవాళ్టికి నువ్వు తీసుకెళ్ళు. మీ ఇంట్లో ఒక రోజు ఉంచుకుని రేపు ఉదయం తీసుకునిరా. రేపు దీన్ని సోమయ్య తీసుకెళ్తాడు. ఈలోగా నేను ఆలోచించి అసలు ఈ ఆవు ఎవరిదో మర్నాడు తేలుస్తాను అని చెప్పాడు ధర్మన్న. రామయ్య ఆవుని తోలుకుని వెళ్లి మరునాడు ఉదయాన్నే దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ వెంటనే సోమయ్య ఆవుని తోలుకెళ్లాడు. తర్వాతి రోజున తీర్పు చెప్పే సమయానికి దానిని తీసుకొచ్చేశాడు. చివరిగా ధర్మన్న ఈ ఆవు రామయ్యదే అంటూ తీర్పు చెప్పాడు. దాంతో రామయ్య సంతోషించగా సోమయ్య మటుకు ఒప్పుకోలేదు. అయ్యా, మీరేదో పొరపడినట్లున్నారు. మీరు ఈ నిర్ణయానికి ఎలా వచ్చారో నాకు తెలియడం లేదు. మళ్లీ చెబుతున్నాను, ఈ ఆవు నాదే అంటూ గట్టిగా వాదించాడు. అందుకు ధర్మన్న నవ్వి, చూడు సోమయ్య, ఆవు మీ ఇద్దరి దగ్గర చెరొక రోజు ఉన్నది. నీ దగ్గర ఉన్న రోజున అది ఉత్సాహంగా లేదు. రామయ్య దగ్గర ఉన్నప్పుడే ఉత్సాహంగా ఉంది. అదీగాక నువ్వు ఆవును పట్టుకెళ్లాక దాని అవసరాల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశావు. దాన్ని కట్టేసేందుకు ఘాటం కొత్తగా వేశావు. పలుపు కొత్తది కొన్నావు. అన్నీ అప్పటికప్పుడు సమకూర్చావు. రామయ్య దగ్గర ఆవుకు కావలసిన వస్తువులన్నీ ముందుగానే ఉన్నాయి. ఆవు నీదే అయినప్పుడు దానికి అవసరమైన వస్తువులు నీ దగ్గర ముందుగానే ఉండి ఉండాలి కదా. ఇప్పుడు వెతుక్కునే అవసరం ఏముంటుంది అన్నాడు. సోమయ్య ముఖం చిన్నబోయింది. తన మోసాన్ని అంగీకరించక తప్పలేదు. చివరిగా ఇతరుల సొమ్మును ఆశించడమే కాక తీర్పుపై అవిశ్వాసం ప్రకటించినందుకుగాను సోమయ్యకు 1000 వరహాల శిక్ష విధించాడు ధర్మన్న. ఆహారపు కొండ.
అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ. ఆ ఆహారపు కొండ మీద చీమ, ఎలుక, కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ, ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ, ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ, ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది. అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకేమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా. అది నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ, ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ, ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ, ఎలుక, కప్పలు సంతోషంగా జీవించసాగాయి. తోడేలు, 3 మేకపిల్లలు.
ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది.
మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి
అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ,
పిల్లలు శ్రద్ధగా వినండి, నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది.
ఇదే మంచి సమయం. తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేకపిల్లల్ని తినేయాలి
అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది. తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి,
నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు
అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో,
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్ల కాళ్ళుంటాయి
అన్నాయి మేక పిల్లలు.
ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి
అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్లరంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు
అన్నది. గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది.
తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవిలో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి.
మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది
అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి,
నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా
అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది.
ఏమిటి, మా అడవిలోనా
అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి 1000 వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది.
తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది. నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్లలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివ్వు. దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు.
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే.